మీ అందరితో కూడా ఒకసారి పిచ్చాపాటి మాట్లాడాలనే ఉద్దేశంతో కలవాలనుకున్నాను.
సార్ సార్ ఒక్కసారి ఒక్కసారి డౌన్ చేయండి, కెమెరా డౌన్ చేయండి.
అయితే ఇది ఒక ఫుల్ ప్రెస్ ప్రెస్ మీట్గా ఉంది.
వీళ్ళ ఒక్క ఫ్రేమ్
సో ఆ విధంగా మీ అందరినీ కూడా
తీసుకోండి.
ఒంగోలు వచ్చిన సందర్భంలో, అంటే ప్రకాశం జిల్లా మా పర్యటనలో భాగంగా ప్రెస్ వారితో కూడా కొన్ని మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలని చెప్పి అనుకున్నాను.
ఒక్క నిమిషం ఇస్తున్నాను.
సో ముందుగా మీతో రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత మనం మన చిట్చాట్ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరికీ నమస్కారం. ఇవాళ మా సారథ్యం యొక్క పర్యటన మంచి స్పందన రావటం జరిగింది. కార్యకర్తల ఉత్సాహంతో అన్ని ప్రాంతాల నుంచి కూడా రావటం జరిగింది.
కొద్దిగా ఒక్కసారి
ప్రకాశం ప్రాంతానికి రావాల్సిన అనేక అంశాలు ఉన్నాయి, వాటిని తీసుకొచ్చే ప్రయత్నం. ముఖ్యంగా ఇప్పటికే మనకి కొత్తపట్నం దగ్గర ఫిషింగ్ హార్బర్ రావటం జరిగింది, సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతో. అది ఆ పనులు కూడా ప్రారంభమై నడుస్తున్నాయి. అలాగే మన రైల్వే జోన్ సంబంధించిన రైల్వే ఏదైతే ట్రాక్ ఉందో వాటిని పెంచి మన ప్రాంతానికి సంబంధించి మరిన్ని ట్రైన్స్ వచ్చే విధంగా ఒక ప్రయత్నం జరుగుతుంది. అలాగే మన రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించే దానికి కూడా ముందుకెళ్తుంది. అమృత స్టేషన్గా కూడా ప్రకటన చేయడం జరిగింది. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అనేక ఇతర వస్తువులకు సంబంధించి ఇతర వ్యవస్థల గురించి కూడా ఆలోచన చేస్తున్నాం. మన ఒంగోలు గిత్తకి ప్రత్యేక ప్రాధాన్యత వచ్చే విధంగా, అలాగే ఏదైతే ఆ బ్రీడ్ని మొత్తం దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా దాన్ని బ్రీడ్ చేసి ముందుకెళ్లే విధంగా ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతుంది.
ఫనీకి ఇచ్చాను చూడండి.
నరేంద్ర మోడీ గారు ఈ యొక్క బ్రీడ్ ఏదైతే మన ఇండిజినస్ బ్రీడ్ ఉందో దాన్ని రక్షించి మరింత పెంపొందించే కార్యక్రమం చేస్తున్నారు. అలాగే మన ప్రాంతానికి వ్యవసాయానికి సంబంధించిన ఏవైతే కష్టాలు ఉన్నాయో పెద్ద ఎత్తున మన టొబాకో ఏదైతే ఉందో ఎఫ్సిబి అది కూడా పెద్ద ఎత్తున ప్రొడక్షన్ చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాలు బట్టి మంచి డిమాండ్ ఉండటం కారణంగా రైతులు అత్యధికంగా దానికి పంట సాగు చేయడం జరిగింది. అలాగే బర్లీ టొబాకో ఏదైతే బర్లీ బ్లాక్ టొబాకో అది కూడా విపరీతంగా పండించడం జరిగింది. ఏదైతే డిమాండ్ ఉందో డిమాండ్ కన్నా మూడు రెట్లు ఎక్కువ పండించిన కారణంగా అనేక ఇబ్బందులు రైతులు కూడా ఫేస్ చేస్తున్నారు, ప్రభుత్వం కూడా ఫేస్ చేస్తున్నారు. ఈ సమస్య నుంచి బయటికి రావటం ఎలాగనే ఒక ఆలోచనలో కూడా ఉంది. ఆ విధంగా ప్రొక్యూర్మెంట్ ఏదైతే ప్రారంభమైందో ప్రొక్యూర్మెంట్ బర్లీ టొబాకోని చివరి వరకు తీసుకుంటామని, అలాగే ఎఫ్సిబిని కూడా పెనాల్టీ క్లాజ్ లేకుండా తీసుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఆ విధంగా ప్రయత్నం చేస్తాం. అలాగే మన దగ్గర రైతాంగాన్ని కూడా మేము ఒక మాట విన్నవించుకోవాలనుకుంటున్నాం. ఈసారి ప్రత్యామ్నాయ పంటకెళ్ళండి, టొబాకో కాకుండా ఇతర పంటల వైపు చూస్తే బాగుంటుంది. ప్రపంచవ్యాప్తంగా బ్రెజిల్లో కూడా విపరీతమైన ప్రొడక్షన్ వచ్చింది కనుక మన ప్రాంతానికి అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. రైతాంగాన్ని ఆదుకోవాలి, ఇంకో పక్క ప్రభుత్వం ఆ డబ్బు చెల్లించాలంటే రెండు కూడా ఒక కత్తి మీద సాము లాంటిది. అయినా ప్రభుత్వం పూర్తి స్థాయిలో దానికి చిత్తశుద్ధిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది, వివిధ మార్గాలను కూడా అన్వేషిస్తుంది. అలాగే మన ప్రాంతంలో ఉండే కొమ్ము శనగలు ఏదైతే చైనా చికెన్ బీన్స్ ఉన్నాయో వాటి యొక్క ప్రొడక్షన్ కూడా ఈసారి చాలా ఎక్కువైంది. దాన్ని సరైన గిట్టుబాటు ధర వచ్చి అమ్మకం వాళ్ళకి ఉండే విధంగా ఒక ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పైన ఆంక్షలు పెట్టడం ద్వారా కొంత మన శనగలకి అవకాశం కలుగుతుంది. ఆ విధమైన ప్రయత్నం కూడా మేము తప్పకుండా చేస్తాం. అలాగే ఏక్వా సంబంధించిన రైతాంగానికి సంబంధించిన ఏవైతే కష్టాలు ఉన్నాయో, ముఖ్యంగా ట్రంప్ యొక్క సర్కార్ ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు విధించిన కారణంగా అనేక రకాల ఇబ్బందులు మన ప్రాంతానికి రాబోతున్నాయి. ఈ నేపథ్యంలో సరుకు సముద్రం పైన కూడా చాలా పెద్ద ఎత్తున మన ఉంది. సుమారు ఐదు వేల కోట్ల రూపాయల వరకు సరుకు పెద్ద ఎత్తున నష్టం జరగబోతుంది. అయితే మీ ఇక్కడ కూడా ఏదైతే ఏక్వా రైతులు ఉన్నారో వాళ్ళు కూడా మేము కోరుతాం, ఒకే వెరైటీ మనం మొత్తం ఒకే చోటికి పంపించే ప్రయత్నం చేస్తే ఏ చిన్న ఇబ్బంది వచ్చినా అందరూ నష్టపోయే పరి పరిస్థితి వస్తుంది. మనం వనామీ తప్ప ఇంకేమీ మనం కల్చర్ చేయకపోవడం కారణంగా వనామీ తప్ప సీలో పండే అనేక విషయాలు ఉన్నాయి, వాటిని పండించే విధంగా ప్రత్యామ్నాయాలు అనేక సార్లు చెప్పినా కూడా అందరూ రైతులు కూడా ఒకే పంటను పండించడం కారణంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ విధంగా అటువంటి ఇబ్బందులు అప్పుడప్పుడు మనకు వస్తాయి. కనుక అనేక రకాల మిక్స్ ఏక్వా సంబంధించిన ప్రొడక్ట్స్ మిక్స్ చేసి క్రాబ్ కల్చరింగ్, అలాగే మిగతా సీగల్ సంబంధించిన కల్చరింగ్, ఆయిస్టర్స్, నెయిల్స్, స్నేల్స్ ఇటువంటి అనేక ఇతర కల్చర్స్ కూడా చేసే విధంగా చేస్తే ప్రపంచానికి బాగా ఎక్స్పోర్ట్, కేవలం అమెరికానే కాదు లాటిన్ అమెరికన్ కంట్రీస్, యూరోప్లో కూడా పెద్ద ఎత్తున వీటికి డిమాండ్ ఉంది. స్క్విడ్స్ అంటారు, అలాగే స్నేల్స్ అంటారు, వీటన్నిటికీ కూడా పెద్ద డిమాండ్ ఉంది. ఆ విధంగా మన ప్రాంతంలో వెరైటీగా కల్చర్ ప్రారంభించిన కారణంగా మనకి లాభం జరుగుతుందని అనేక సార్లు చెప్తున్నాం. ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా గైడ్ లైన్స్ ఇస్తుంది. కనుక మన ప్రాంతంలో లాభసాటి తాత్కాలికమే, దీర్ఘకాలికంగా వ్యాపారం చేసుకోవడం చాలా ముఖ్యం. ఆ విధమైన ప్రయత్నం జరగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇవాళ రాహుల్ గాంధీ ఏవైతే వ్యాఖ్యలు చేశారో చాలా దారుణమైన వ్యాఖ్యలు ఎలక్షన్ కమిషన్ పైన చేయడం జరిగింది. కర్ణాటక ప్రభుత్వంలో ఒక చోట ఎమ్మెల్యే ఎలా గెలిచారు అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఇవాళ కర్ణాటక ఎలక్షన్ కమిషన్ ఇటువంటి నిరాధారమైన ఆరోపణ చేయటం కాదు, ఎక్కడైనా నీకు ఆధారం ఉంటే చూపి మాట్లాడమని చెప్పి, ఆ ఆధారం చూపకపోతే దానికి సమాధానం ఏం చెప్తామని ఘాటుగా మాట్లాడటం జరిగింది. అలాగే ఎలక్షన్ కమిషన్ కేంద్రంలో కూడా అటువంటి వ్యాఖ్యలు చేయాలి. ఇవాళ ఎలక్షన్ కమిషన్ సంబంధించి హోదా తగ్గించే విధంగా ఇష్టానుసారం మాట్లాడుతున్న ఆయన పరిపక్వత లేని ఒక నాయకుడని మరొకసారి రుజువైంది. రాహుల్ వ్యాఖ్యలు ఆ విధంగా స్వీకరించాలి. నిజంగా మేము కూడా ఛాలెంజ్ చేస్తున్నాం, నీకు ఎక్కడైనా ఆధారాలు ఉంటే ఈవీఎం సంబంధించిన ఆధారాలతో మాట్లాడు, లేనిపోని అందరిలాగే ఆరోపణ చేస్తే నీకు ఏదైతే ప్రతిపక్ష హోదా నీకు అందించారో దాన్ని నువ్వు పూర్తి నిర్వీర్యం చేసిన అవుతావు. రాహుల్ గాంధీ వ్యాఖ్యలను మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఇటువంటి నిరాధార ఆరోపణలు చేసినందుకు రాహుల్ గాంధీ రాజకీయ నాయకుడిగా ఉండడానికి కూడా తగడు. అలాగే రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు మేము గతంలో మాట్లాడుతున్నాం. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాల పైన ఈ ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది. ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఈ రాష్ట్రాన్ని దోచుకునే ప్రయత్నం చేశారో వాళ్ళందరినీ తప్పనిసరిగా వాళ్ళని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నా. ఆ విధమైన అంశాలు ప్రారంభమై ఆ విధంగా జరుగుతుంది. చట్టం దాని పని చేసుకుంటుంది. ఆ విధంగా ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలో ఆ విధంగా వాళ్ళు అరెస్ట్ కాబడటం, వాళ్ళకి శిక్ష పడటం ఇవన్నీ జరుగుతాయి. ఆ విధంగా కొనసాగుతుంది. భారతీయ జనతా పార్టీ దీంట్లో ఎటువంటి సంబంధం పెట్టుకోకుండా ముందుకెళ్లే విధంగా వ్యవస్థ నిర్మాణం చేసి మీకు తెలియజేస్తాను. చాలా బాగా జరుగుతుంది. మీ అందరూ కూడా మీ సహకారాన్ని మరింతగా చేయాలని చెప్పి, అనేక వార్తలు రాయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. అందరికీ నమస్కారం.